అసలు ఎవరు వాళ్ళంతా? కులం లేదు, మతం లేదు, భయం అస్సలే లేదు. ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి. చాలా పెద్ద కథ స్వామి. పేదవాడే తన బియ్యాన్ని తక్కువ ధరకు అమ్ముకుని సంద్రమెక్కి ఆఫ్రికా దేశానికి పయనమైన మా కాకినాడ పోర్టు కథ ఇది. కథలోకి పోయే ముందు ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నా, పేదలకు ఉచితంగా ఇచ్చే రేషన్ బియ్యం కాకినాడ పోర్టు కేరాఫ్కి ఎగుమతి మాఫియాగా ఆఫ్రికా లాంటి దేశాలకు ఎగుమతి చేయడానికి ఎవరు బలమైన కారణమంటే మనమే అని చెప్పాలి. ప్రతి నెల బియ్యం తీసుకున్న తర్వాత 10వ తారీఖు లోపల బియ్యం కొంటాం, బియ్యం కొంటాం, అమ్మా బియ్యం కొంటాం, మీ ఇంట్లో బియ్యం ఉన్నాయా అక్క, కేజీ 6 రూపాయలకు కొంటాం అక్క, అక్క మీ ఇంట్లో బియ్యం ఉంటే చెప్పండి అక్క, ఉన్నాయా అక్క బియ్యం? ఇంటి దగ్గరకు వచ్చి కొద్దిమంది వ్యక్తులు మనం రేషన్ బియ్యం వేయించుకున్నటువంటి ఆ బియ్యం కొనడానికి కేజీ 6 రూపాయలు 10 రూపాయల లెక్క బియ్యం కొంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మీ గుండెల మీద ఒట్టేసుకొని చెప్పండి. నిజానికి అసలు ఎవడు ఇక్కడ లావు బియ్యం తినటం లేదు. లావు బియ్యం అంటే రేషన్ బియ్యం. రేషన్ బియ్యం ఎవ్వడు తినడం లేదు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే పేదవాళ్లకు రేషన్ బియ్యం ఇస్తుంది. కానీ అది పేదవాళ్ళు తక్కువ ధరకు కొద్దిమంది చిన్న చితక వాళ్ళు, ఈ మాఫియాలో భాగమైనటువంటి వ్యక్తులు తక్కువ ధరకు వచ్చి బియ్యం కొనుగోలు చేసి వీటినంతా ఒక చోట స్టోరేజ్ చేసి దాన్ని బడా బడా రాజకీయ నాయకులకు టన్నుల కొద్దీ ఈ రేషన్ బియ్యాన్ని ఒక చోట చేర్చి ఆ బియ్యాన్ని మళ్ళీ పాలిష్ చేసి ఆకర్షణీయంగా, అంటే సన్నగా ఉండే విధంగా ప్యాకింగ్ చేసి విదేశాలకు తరలిస్తున్నారు. అక్కడ ఇదే బియ్యం కాస్ట్ ఎంత తెలుసా? అక్షరాల 70 రూపాయలు అమ్ముతున్నారంట.
ఇది కాకినాడ పోర్టు అడ్డం పెట్టుకొని టన్నుల కొద్ద బియ్యాన్ని గత ప్రభుత్వం వైసీపీ హయాంలో 2019 నుంచి 2024 వరకు చూసుకుంటే ఇంచుమించు 29 లక్షల టన్నులు, 38 లక్షల టన్నులు, 24 లక్షల టన్నులు, ఏడాది ఏడాదికి టన్ను టన్నులు టన్నులు పెరుక్కుంటూ ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేశారట. ఇదొక పెద్ద మాఫియా. నిజానికి బడా బడా రాజకీయ నాయకులు దీంట్లో ఉన్నారు. పేర్లు ఎందుకులే, తర్వాత చెప్పుకుందాం. దీంట్లో ముఖ్యమైన కారకులు ఎవరు అనేది మనకు చాలా ముఖ్యం. ఇంత పెద్ద మాఫియాకు కారణమైంది ఎవరు అంటే ఆ క్వశ్చన్ మార్క్ పెట్టుకుంటే దానికి ముఖ్యమైన కారణం ఎవరు? మనమే కదా. ఇది పక్కన పెట్టుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రేషన్ మాఫియాపై ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది అంటే ఇది వాస్తవం అనే చెప్పాలి. విదేశాలకు అక్రమంగా పాలిష్ చేసి ఎగుమతి చేస్తున్న ఈ బియ్యాన్ని స్వయంగా మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడకు వచ్చి పోర్టుతో సహా గోధుమలను జూలైలోనే తనిఖీ చేశారు. అక్కడ ఇంచుమించు 150 కోట్ల విలువైన 50,642 టన్నుల బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారంట. వీటిలో అప్పటికే 26,488 టన్నుల రేషన్ బియ్యంగా గుర్తించారు. అర్థమవుతుందా? 26,488 టన్నుల రేషన్ బియ్యాన్ని గుర్తించారంటే అంటే 26,000 టన్నుల బియ్యం పేదవాళ్ళు అమ్ముకున్నటువంటి బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చొరవ చూపి ఈ అక్రమ రవాణాలను ఎలాగైనా అడ్డుకట్టాలని చెప్పేసి కాకినాడ పోర్టు రేషన్ బియ్యం స్మగ్లింగ్ అడ్డాగా మారిపోయిందని సముద్రం నడిబొడ్డున ఓడల మధ్య నిలబడి ఇంత జరుగుతున్న ఈ మాఫియాను అధికారులను ప్రత్యేకంగా ప్రశ్నించి షిప్పులను సీజ్ చేశారు. దీని వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. కాకినాడ పోర్టును ఇలా వదిలేస్తే పాకిస్తాన్ వంటి శత్రు దేశాల నుంచి, ఉగ్రవాదుల నుంచి ముప్పు ఉండే అవకాశం ఉంది. ఇలా తీర ప్రాంతాన్ని నిర్లక్ష్యంగా వదిలేస్తే దేశ భద్రతకు పెను ప్రమాదం ఉంది అన్నారు. ఆయన చెప్పింది వాస్తవమే. ఈరోజు రేషన్ బియ్యం మాఫియా జరుగుతుంది. రేపొద్దున ఇలా వదిలేస్తే సముద్రం బేస్ చేసుకొని ప్రమాదకరమైనటువంటి ఆయుధాలను, పేలుడు మత్తు పదార్థాలను కూడా దిగుమతి కావని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు స్మగ్లింగ్ అడ్డుకట్ట వేయకపోతే చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఉండే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తీసుకున్న నిర్ణయం చాలా ప్రశంసించదగ్గ విషయం. అనవసరమైనటువంటి, అనర్హులైనటువంటి రేషన్ బియ్యం అందాల్సిన వాళ్ళకు అందుకోకుండా ఇలా బియ్యం తీసుకొని తక్కువ కాస్ట్కి బయట వేరే వాళ్లకు అమ్మి ఇలా రాజకీయ నాయకులకు ఒక అవకాశం ఇచ్చింది మనమే. ఆ బియ్యాన్ని పాలిష్ చేసి వేరే దేశాలకు అమ్మి ఇలా వేరే మాఫియాగా అవకాశం ఇచ్చింది మనమే కదా. ఎంతోమంది పేదలు ఇప్పటికీ ఆహారం లేకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు చూస్తే రేషన్ బియ్యం తినకోకుండా పక్కన పెట్టండి, అనవసరంగా ఈ రేషన్ కార్డు తీసుకొని అర్హత లేకున్నా సరే మీరు బయట కొనే క్యాపబిలిటీ ఉన్నా కూడా మీరేం చేస్తున్నారు? ఇష్టానుసారంగా తక్కువ కాస్ట్కి అమ్మేస్తున్నారు. అయ్యా, మీ పరిస్థితి బాగాలేకపోయి ఉండొచ్చు, రేషన్ బియ్యం మీరు తినకుండా ఉండొచ్చు, కనీసం ఆ బియ్యాన్ని తీసుకుపోయి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎన్నో అనాథ శరణాలు ఉన్నాయి కదా, కనీసం అక్కడైనా పోయి ఇవ్వండి. లేదు ఈ రేషన్ బియ్యం మాకు వద్దు అనుకుంటే ప్రభుత్వానికి ఇచ్చేసేయండి. ఎందుకు అనవసరంగా ఇలాంటి మాఫియాకు కారణమైంది మనమే కదా. ఈ రేషన్ బియ్యం కాస్త బడా బడా రాజకీయ నాయకులు టన్నుల కొద్దీ ఒక చోట చేర్చి పాలిష్ చేసి ఆఫ్రికా లాంటి కంట్రీస్కి ఎక్కువ రేటుకి అమ్ముకుంటున్నారు. అదేదో మన దేశానికన్నా ఉపయోగపడేలా చేయండి, మన ప్రాంతానికన్నా ఉపయోగపడేలా చేయండి అయ్యా. ఇట్లాంటివి మాటలు చెప్తే మనకు నచ్చవు. ఇంకా నాలాంటోడు చెప్తే ఇంకా దేకను కూడా దేకరు. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.